హాయ్ అండి, welcome to A vlogs and kitchens. ఈరోజు మీకోసం స్ట్రీట్ ఫుడ్ అయిన బఠానీ చాట్ చాలా ఈజీ ప్రాసెస్లో అంతే టేస్టీతో మీ గురించి అయితే తయారు చేసే విధానం చెప్తున్నాను. దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడు ఉఫు ఉఫు అంటూ ఊదుకొని తింటూ ఉంటే చల్లని వాతావరణంలో అయినా అలాగే ఏ వాతావరణంలో అయినా ఇలా ఊదుకుని తింటే దాని టేస్టే వేరండి. అసలు బయట స్ట్రీట్ ఫుడ్ ఎందుకు పనిచేస్తుందండి, మనం ఇంట్లో తయారు చేసుకుంటే. దీంట్లో కొద్దిగా పెరుగు వేసుకొని తింటే ఇంకా అదరహో అదరహ. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు తెల్ల బఠానీ అయితే నేను తీసుకొని ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకున్నానండి. నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. నేను మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చేశాను. ఈ బఠానీల్లో ఒక గ్లాస్ వాటర్ వేసి అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ అయితే రానివ్వాలండి. ఈ విజిల్స్ వచ్చేలోపు బాండీ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో రెండు బిర్యానీ ఆకులు అయితే వేసుకోవాలండి. బిర్యానీ ఆకు అలాగే జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ అయితే వేసి ఇవి బాగా వేగనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చి రెండు సన్నగా తరుక్కున్నవి వేసి ఇవి కూడా కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కున్నది కూడా వేసి బాగా వేగనిస్తున్నాను. బఠానీ ఉడికిందో లేదో చూద్దాం. బఠానీ చూసారా, ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుంది. బఠానీ పక్కన పెట్టుకొని ఆనియన్ అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది బాగా వేగిన తర్వాత ఆ ఫ్లేవర్ అంతా పట్టాలండి. ఇలాగా మంచి గోల్డెన్ కలర్ కింద మొత్తం వేగిన తర్వాత ఇందులో రెండు టమాటాలు చిన్నగా తరుక్కున్నవి ముక్కలు కూడా వేసుకొని ఇవి కూడా బాగా వేగనివ్వాలి. మగ్గితే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం అలాగే సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చాట్ మసాలా అయితే వేస్తున్నానండి. మీరు కావాలంటే ధనియా పౌడరు అలాగే కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేసుకొని చేస్తే అదొక ఫ్లేవర్ వేరుగా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మసాలా బాగా పట్టాక బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు బఠానీలు మనం ఉడకపెట్టుకున్నవి ఇందులో వేసుకొని ఇవి కొంచెం వేగనివ్వాలండి. ఎప్పుడు కూడా మనం ఉడకపెట్టిన మామూలుగా డైరెక్ట్గా వేసిన మగ్గితే దాని టేస్ట్ వేరు. ఆయిల్లో ఇలాగ ఫ్లేవర్స్ అన్నీ పట్టి ఇప్పుడు మన ఇంట్లో పప్పు గుత్తు కానీ ఇలా స్మాష్ చేసేది ఏదన్నా ఉంటే ఇలాగ బఠానీ అంతా మెత్తగా స్మాష్ అయితే చేసేసుకోవాలండి.
ఇలాగ మొత్తం స్మాష్ చేసేసుకున్న తర్వాత మనం బఠానీ ఉడకపెట్టిన నీళ్ళు అయితే నేను వంపేయలేదండి, అది పారబోయకుండా ఆ వాటర్ని అయితే నేను ఇందులో వేసేస్తున్నాను. ఇలాగ వాటర్ వేసి మరో రెండు నిమిషాలు బాగా కలుపుకొని బాగా ఉడకనివ్వాలండి. చూడండి, ఇలాగా బబుల్స్ అయితే వచ్చేసినాయి కదా, ఇలా వస్తే రెడీ అయిపోయినట్టేనండి. చక్కగా ఉడికిపోయింది. దీనిపైన ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, అంతే టేస్టీగా ఉంటుంది. మీరు బయట స్ట్రీట్ ఫుడ్ తినే కన్నా ఇంట్లో ఇలా చేసుకోవడం మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలాగా చాట్ వేసి దీని మీద చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే మిక్చర్ మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకొని, కావాలంటే కొంచెం పెరుగు వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది మీ ఆప్షన్ అండి. ఇలాగ పైన మిక్చర్ అది వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు ఈ చాట్ తింటే అదరహో అదరహా. ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.